పార్టీలో ఉండేటటువంటి వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్.
అంటే జరుగుతాయి కింద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళుగా స్పందించరు. కానీ ఆ విషయంలో స్పందించడం, పది లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి కాన్సెప్ట్లు అన్నది చూసాం.
అవును.
అంటే ఆవిడ తన యాక్టివిటీ తను స్వేచ్ఛగా చేస్తున్నారు.
చేస్తున్నారు.
అట్లాగే దేవాదాయ శాఖ మంత్రి ఆయన చెప్పుకొచ్చారు, ప్రతి గుడికి పదివేల రూపాయలు చొప్పున దోపదీప నైవేద్యాల స్కీమ్ పెంచబోతున్నాం, అది ప్రపోజల్ పెడుతున్నాం అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మాట ఇదివరకు చెప్పే ధైర్యం చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు చేస్తున్నారు.
హ్మ్. అవును.
అట్లాగే లోకేష్ తన శాఖకు సంబంధించిన సమీక్షలన్నీ తనే చేస్తారు. లోకేష్కి అప్పుడు కూడా తనకి పూర్తి స్వేచ్ఛ ఉంది, ఆయన పని ఆయన చేసుకున్నారు.
అప్పుడు I T. హ్మ్.
ఆయన ఆయనకి ఆనాడైతే పూర్తి స్వేచ్ఛ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయన అయ్యన్న పాత్రుడు అట్లాంటి వాళ్ళు, ఇదే అచ్చెన్నాయుడు అట్లాంటి వాళ్ళు తమ పనులు తాము చేసుకున్నారు.
హ్మ్. అచ్చెన్నాయుడు. హ్మ్.
మిగతా వాళ్ళకు ఉండేది కదా యాక్సెస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ కూడా తమ పని తాము చేస్తున్నారు. సమీక్షలు ఇప్పుడు ఆయన బాల డోల వీరాంజనేయ స్వామి ఆయన వాలంటీర్ల వ్యవస్థ గురించి సమీక్షించుకొచ్చారు, మైన్స్ గురించి రవీంద్ర సమీక్షించడం కానీ ఇట్లాగా ఇవన్నీ నారాయణ మున్సిపల్ శాఖకు సంబంధించి మూడు నాలుగు సమీక్షలు చేసుకొచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవునవును. ఆయన. హ్మ్. అసలు మెయిన్ ఏపీకి ఆయనే కీలకమేమో. ఈ సీఆర్‌డీఏ ఇదంతా.
చాలా ఇవన్నీ ఇటు తెలుగుదేశం తరపున కాబట్టి మంత్రులే సమీక్షలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడెక్కడ ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవట్లేదు, ముఖ్యమంత్రి తరపున మీరు ఆగండి అని కానీ ఏం చెప్పట్లేదు.
హ్మ్.
ఆ స్వేచ్ఛ ఇవ్వడం అన్నటువంటిది చాలా మంచి అంశం.
హ్మ్.
అలాగే.